హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను షాప్ నుండి వచ్చేసరికి మా బాబు బాగా దగ్గుతున్నాడు. అందుకని మా బాబుకు ఉపశమనం కోసం ముందుగా మరుగుతున్న పాలలో కొంచెం పసుపు, మిరియాలు, సొంటె బాగా పౌడర్ లాగా చేసుకొని ఇలా వేసుకొని స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తున్నప్పుడు ఉంట కట్టకుండా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఐదు నిమిషాలు మరిగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి ఇలా మరిగిన పాలల్లో ఒక స్పూన్ బెల్లం యాడ్ చేసుకొని వడపోసుకోవాలి. బెల్లం యాడ్ చేయడం వల్ల గా మిరియాల ఘాటు అనేది తెలియకుండా పిల్లలు అండ్ పెద్దవాళ్ళు ఈజీగా తాగేయచ్చు. ఇలా చల్లని వాటర్లో పెట్టడం వల్ల తొందరగా చల్లారుతాయి. ఈ లోపల నా కస్టమర్స్ వచ్చేసరికి మా ఆ పాలు తాపించమని మా అత్తమ్మకి ఇచ్చి వెళ్ళాను.
టౌన్లో ఉండే
ఈ కస్టమర్స్ వెళ్ళే లోపల మా మామయ్య కాల్ చేసి కొన్ని కూల్ డ్రింక్స్ బ్యాగ్లో వేయమని చెప్పారు.
మరీ చీత్రంగా లేకుండా అట్టడుగు.
తను తీసుకెళ్తానని చెప్పారు. కావలసినవన్నీ ఇలా చూసుకొని బ్యాగ్లో వేసి తీసుకెళ్ళి మా మామయ్యకి అయితే ఇచ్చాను. మా మామయ్య అయితే షాప్కి స్టార్ట్ అయ్యారు.
భోజనం అంటారు కనపడ్డాయి.
ఇవన్నీ చూసుకొని వచ్చేసరికి మా అత్తమ్మ అయితే మా బాబుకి పాలు పట్టించి నిద్రపుచ్చింది. మా బాబు అయితే చక్కగా పడుకొని నిద్రపోతున్నాడు.